శ్రీ గురుభ్యో నమః. MYTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేటలోని అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే మన సుప్రభాతం ఛానల్ చైర్మన్ అయినటువంటి కోట శ్రీనివాస శర్మ గారి నివాసంలో ఉన్నాము. కోట శ్రీనివాస శర్మ గారి గురించి చెప్పాలంటే సమయం సరిపోదు. సీనియర్ న్యూస్ రీడర్గా, దుద్దెడ గ్రామ పౌరోహితునిగా, సిద్దిపేట పట్టణ వాసులకు చిరకాల మిత్రునిగా ఉంటూ ఎన్నో ఆధ్యాత్మిక వైదిక కార్యక్రమాలను నిర్వహించారు. సుప్రభాతం అఫీషియల్ ఛానల్ ద్వారా కార్తీక మాసం సందర్భంగా అనేక భక్తి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బుధ, గురు, శుక్రవారాల్లో సిద్దిపేటలోని చారిత్రకమైనటువంటి బుర్జు సమీపాన మన సిద్దిపేటలోని కమాన్ వద్ద, కమాన్ నుంచి కరీంనగర్ రూట్లో వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటి ప్రసిద్ధిగాంచిన శరభేశ్వర ఆలయంలో కార్తీక దీపోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. కార్తీక దీపోత్సవంలో వేలాది మంది మహిళలను పాల్గొనేలా చే చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, వాటికి సంబంధించిన విశేషాలను ఇప్పుడు మనం కోటా శ్రీనివాస శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
శుభమస్తు. నమస్తే, MYTV సిద్దిపేటకు స్వాగతం. వాగర్ధ వివర సంపృక్తో వాగర్ధ వివర సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తియే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఈ జగత్తంతా కూడా పార్వతీ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహంతో నడుస్తుంది. ధర్మాన్ని కాపాడాలి. భవిష్యత్ తరాల పిల్లలకు ధర్మం అంటే ఏంటి, మన సాంప్రదాయం, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు తెలియాలనే ఒక సంపూర్ణ ఉద్దేశంతో సుప్రభాతం అనే అఫీషియల్ ఛానల్ను ప్రారంభించుకోవడం జరిగింది. అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టుగా నాలుగు మాసాలు అవుతోంది. ఇంతింతై భటుడింతే అన్న చందంగా సుప్రభాతం ఛానల్ ప్రేక్షక ఆదరణ పొందుతూ వృద్ధి చెందుతోంది. ఈ సందర్భంలోనే కార్తీక మాసం అంటేనే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. అందులో పౌర్ణమి వరకు దీపోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు పలుచోట్ల. ఆ సంకల్పంతో సుప్రభాతం అఫీషియల్ పరివారం అంతా కూడా, పరివారం అంటే అందరం పరివారమే, అందరం ఒక కుటుంబమే. ఈ సంకల్పంతో కార్తీక దీపోత్సవ కార్యక్రమాలు పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ మూడు రోజుల పాటు చిలుకు ద్వాదశి, ధాత్రి నారాయణ స్వామి కళ్యాణం, తులసి కళ్యాణం రోజు ఈ కార్యక్రమాన్ని ఆరంభించుకుని పదిహేనో తారీఖు పౌర్ణమి నాడు రాత్రి దీపోత్సవ కార్యక్రమంతో ఈ కార్యక్రమాలు ముగుస్తూ ఉన్నాయి. దీనికి సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళా తల్లులు ఎంతోమంది సహాయ సహకారాలు అందించడానికి ముందుకొచ్చారు. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా ధార్మికమైనటువంటి కార్యక్రమం అయినప్పటికీ కూడా అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా విషయం తెలుసుకొని మా వంతుగా ఈ కార్యక్రమానికి సహాయం చేస్తామని ముందుకు వచ్చారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఇంట్లో దీపం వెలిగించుకుంటే వచ్చేటువంటి ఫలితం మన కుటుంబానికి వస్తుంది. ఒక ఆలయంలో దీపాలను వెలిగిస్తే ఈ లోకమంతా కూడా, విశ్వమంతా కూడా సుఖంగా ఉంటాయి. కరోనా లాంటి వ్యాధులు రాకుండా ప్రజలంతా కూడా సర్వేజన సుఖినో భవంతు అంటుంటారు. యావత్ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. దీనికి అందరూ కూడా తమ వంతుగా సహాయ సహకారాలు అందించి మూడు రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. పదమూడు, పద్నాలుగు, పదిహేను రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నవంబర్ ఈ సంకల్పం ఎక్కడ కార్తీక దీపోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవాలి అని విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర సంశయంలో ఉన్న సమయంలో అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల సిద్దిపేటలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి ప్రాశస్త్యం గల ఆలయం, మహిమాన్వితమైనటువంటి ఆలయం శరభేశ్వర ఆలయంగా అమ్మవారు నిర్ణయం చేసింది. అమ్మవారి యొక్క ఆదేశాల మేరకు, ఆమె అనుగ్రహం మేరకు ఈ సంవత్సరంలో పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ మూడు రోజుల పాటు కార్తీక దీపోత్సవ కార్యక్రమాలు సంకల్పం లక్ష ఉన్నప్పటికీ కూడా ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు అన్న భావనతో యథాశక్తిగా దీపోత్సవ కార్యక్రమాలు నిర్వహించుకోవాలని ఈ నిర్ణయం చేసుకుని మీ అందరి సంపూర్ణ సహకారంతో ముందుకు వెళ్తున్నాం. అందరూ కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ పదమూడవ తేదీ రోజు రాయవరం విశ్వేశ్వర శర్మ గారితో వారి బృందంతో ప్రత్యేకమైన సంగీత విభావరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా పద్నాలుగవ తారీఖు పద్నాలుగవ తేదీ గురువారం రోజు సాయంకాలం వేళ ఐదు గంటల నుండి కూడా Bhavani madam classical dance academy వాళ్ళ తరఫున పిల్లలతో భరతనాట్య కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా పదిహేనవ తేదీ రోజు భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రాత్రి వేళ శివ కళ్యాణం కూడా నిర్వహించడానికి సిద్ధమయ్యాం. అమ్మవారి ఆదేశాల మేరకు శివ కళ్యాణం కూడా నిర్వహించుకుని అనంతరం దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా మూడు రోజుల పాటు ఉదయం వేళలో గణపతి పూజ, పుణ్యావాచనం, హవన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. ఇదంతా కూడా లోక కళ్యాణం కోసమే, సర్వే జన సుఖినో భవంతు అనే నినాదంతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఏ కార్యక్రమం మనం నిర్వహించుకోవాలన్నా కూడా కార్యక్రమ విశేషాలతో కూడినటువంటి పత్రం ఒకటి అవసరం, ఆహ్వాన పత్రిక. దీన్ని ఆహ్వాన పత్రికగా మీరు చూస్తూ ఉన్నారు. ఈ పత్రికను సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా అందించడం జరిగింది. ఎవరికైనా ఆసక్తి ఉంటుంది, ఏ రోజు ఏ కార్యక్రమం ఉంది అనే భావన ఉంటుంది కాబట్టి అందరికీ కూడా విస్తృతంగా ఈ ఆహ్వాన పత్రికలు అందించడం జరిగింది. అదేవిధంగా సిద్ధులు నడయాడినటువంటి ప్రాంతం, మహర్షులు నడయాడిన ప్రాంతం సిద్దిపేట. ఇక్కడ ప్రప్రథమంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మామూలుగా ఇంతకుముందు ఆయా ఆలయాల్లో భక్తులతో నిర్వహించారు, భక్తులే అక్కడ దీపోత్సవం నిర్వహించారు. కానీ ప్రప్రథమంగా ఒక ఆర్గనైజేషన్ సంస్థ, ఒక సంస్థ ముందుకు రావడం ఇదే మొదటిసారి. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేయండి. దీపోత్సవ కార్యక్రమాల్లో, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనండి. మాకు సంపూర్ణమైనటువంటి మద్దతునివ్వండి. మున్ముందు కూడా మనమందరము కలిసి మరిన్ని కార్యక్రమాలు నిర్వహించేటువంటి ప్రోత్సాహం అందించండి. ఆ శివకేశవుల యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందండి. శుభమస్తు.